నిన్న రాత్రి మీరు మళ్ళీ లేట్ గా వచ్చారు అది క్లయింట్ వల్ల కొంచెం లేట్ అయింది అరే ఎవరు ఆ క్లయింట్ ప్రతిరోజు మీ భార్య టైం ని వేస్ట్ చేస్తుంది అది కొంపతి సాయి క్లయింట్ నాకన్నా అందమైన అమ్మే కాదు కదా అరే నువ్వు ఒక దానివి స్కూల్ కి లేట్ అయిపోతుంది కమన్ ఆన్ కమ్ ఆన్ కమ్ అరే నీళ్ళ బాటిల్ ఓ ఇవి బాయ్ బై మమ్మీ హలో హాయ్ లీలా మన సిటీ మాల్ గేట్ దగ్గరకు వచ్చే మీ ఆఫీస్కి దగ్గరలోనే ఉంది కదా డిస్కస్ చేద్దాం లీలా నాకు ఒక ప్రాబ్లమ్ అరే నాలుగు గంటలకు సిటీ మాల్కి వస్తుందట నన్ను అక్కడికి రమ్మంటుంది నేను నేను అక్కడికి వెళ్ళాను సార్ అరే వెళ్ళి ఈ కాంట్రాక్ట్ మన కంపెనీకి చాలా అవసరం మన కంపెనీ పరిస్థితి నీకు తెలుసు కదా చూడాలి ఎలాగైనా సరే ఈరోజే కాంట్రాక్ట్ మీద సైన్ అయి తీరాలి దట్స్ ఆల్ నో ఇట్స్ నాట్ లుకింగ్ నైస్ ఓకే ఆల్ రైట్ ఎస్ మ్యామ్ హై కమ్ ఇన్ ఇప్పుడే మార్చే చేంజ్ ఇట్ ఓకే మ్యామ్ థాంక్యూ హాయ్ మా షోరూమ్ కి ఒక సర్ప్రైజ్ విజిట్ అప్పుడప్పుడు ఇలా వచ్చే ఎంప్లాయీస్ ని చెక్ చేస్తుంటాను ఫైనల్ గుడ్ సెక్షన్ స్మార్ట్ ఏంటి గిఫ్ట్ ఫస్ట్ టైం నీకు గిఫ్ట్ ఇస్తే నారో దేని జాగ్రత్తగా ఉంచుకోవాలి ఆ కానీ దేని గిఫ్ట్ ప్యాక్ చేసేవ్ యస్ మ్యామ్ ఎస్క్యూస్ పేపర్ సైన్ ఐ మీ కాంట్రాక్ట్ సైన్ చేయడానికి ముందు చదవచ్చా యా సూర్ మ్యామ్ థ్యాంక్ యూ వెల్కమ్ మీ దీన్ని చదవండి ఇంటికి వెళ్తున్నాం అక్కడ సంతకం పెట్టిస్తాను కూర్చో డ్రింక్స్ తీసుకుంటావా ఓకే Thanks. కావాలికు నీకు నేను చెప్పాను కదా నీకు డబ్బు పంపించేస్తానని మళ్ళీ డబ్బు కోసం నాకు ఫోన్ చేయొద్దు చూడు నేను నీ బెదిరింపులకి బెదిరేదాన్ని కాదు నేను ఎవరితోనైనా ఉంటాను అది నా ఇష్టం అడగడానికి నువ్వెవడివి నీ పని అది చూసుకో హౌ ఒక్కడి చెప్తున్నాను గుర్తుంచుకో ఈ వ్యవహారం ఎక్కువ కాలం సాగదు మళ్ళీ ఇంకొకసారి ఇలా నాకు ఫోన్ చేయద్దు ఎస్ సర్ క్లియర్ నా ఆకాశం చూస్తున్నావా అవును అసలు నేను నేను చెప్పాలనుకుంది ఏంటంటే నేను వెళ్ళాలి యూడోన్ బోధ నేను సంతకం చేయించుకుంటాను రేపొచ్చు కలుస్తుంది ఎక్కడికి వెళ్ళాలి ఇంటికి ఇది ఇల్లు కాదా ఆ అది కాదు లీలా ఐ మీన్ ఇది ఇల్లే కానీ ఇది నీ ఇల్లు నేను మా ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది ఇల్లు అనేది ఒకటి ఉంటుంది ప్రతిరోజు సాయంత్రం అయ్యేటప్పటికి ఒక అందమైన భార్య భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అదే ఇల్లు అంటే అలాగే ఉండాలని నేను కలలు కనేదాన్ని ఇక్కడ రోజు సాయంత్రం అవుతుండేది అలాగే రోజు నేరు ఎదురు చూస్తుండేదాన్ని కానీ ఆయన రాత్రోళ్ళు ఎక్కడో గడుపుతుండేవారు వేరే ఎవరితోనో ఒండరి తనతో నా మీద నాకే అసహ్యం వేసేది ఒకవేళ మనం ముందే కలుసుకొనుంటే నీకు పెళ్లి కాకపోయి ఉంటే లీలా కంట్రోలు ఒకవేళ నీకు పెళ్లి కాకపోయి ఉంటే నువ్వు నన్నల్లా మచ్చిన వదిలిసి వెళ్ళే వాడివా అది కాదు లీలా ఏ మాట్లాడక టోన్ సీ ఎనీథింగ్ గుడ్ మార్నింగ్ డార్లింగ్ సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఓహో టైయా ఎవరిచ్చారు ఇది ఎక్కడ దొరికింది నీకు కార్లో ఉంది బహుశా మీరు మర్చిపోయి ఉంటారు నైస్ కాలర్ అదెవరో క్లయింట్ ఇచ్చి ఉంటారు స్మార్ట్ క్లయింట్ ఎలా సంతోష పెట్టాలో తెలుసు అనుకుంటా నువ్వు వాళ్ళ కోసం ఎంతగానో పని నన్ను మర్చిపోయినట్టున్నావు ఆహా లేదు అలాంటిదే లేదు ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ ఫ్యూ డేస్ జస్ట్ కొద్ది రోజులు మాత్రమే ఒకవేళ రోజుల విషయం అయితే దాన్ని పగలే పూర్తి చేయండి అట్లీస్ట్ రాత్రైన టైంకి వచ్చేయండి అవును ఈ క్లయింట్ ఎవరైనా అమ్మాయి మాత్రం కాదు ఎన్నిసార్లు చెప్పను రోజు ఒకే ప్రశ్న మాట్లాడినంత మాత్రం నా సమాధానం మారిపోతుందనుకుంటున్నాం ఓకే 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 కూల్ కూల్ నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను టిఫిన్ చేసి పెట్టాను ఈ టెన్ గో ఐ లవ్ యూ లవ్ యూ టూ ఓ టాయ్ హలో ఆదిత్య గారు ఫోటోలు ఎలా ఉన్నాయి బిజినెస్ మ్యాన్ నీకెంత ధైర్యం ఉంటే ఈ ఫోటోలు మా ఇంటికి పంపిస్తావు ఇంట్లో అందమైన భార్య ఉండగా ఇలా బయటికి వెళ్ళడానికి నీకు ధైర్యం ఎలా నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు నేను నీ భార్య సత్యవతికి ఏమి చెప్పను నీ ప్రియాల లీలావతికి ఏమి చెప్పను నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే చాలు రేపు హాలిడే ఎందుకు అక్కడ మాట్లాడుకుందాం నేను చెప్పే మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకో పాయింట్ నెంబర్ వన్ నువ్వు చెప్పిన చోటుకి నేను రాను నేను చెప్పిన చోటుకి నువ్వు రావాలి పాయింట్ నెంబర్ టూ నేను నీకు కనిపించను నేను చెప్పిన చోటు నువ్వు కవర్ పెట్టి వెళ్ళాలి పాయింట్ నెంబర్ త్రీ నువ్వు వచ్చేటప్పుడు ఐదు లక్షల రూపాయలు తీసుకురావాలి ఇది కేవలం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రమే చూడు నువ్వు నేను పర్సనల్గా మీట్ అవినంత వరకు నేను నీకు పైసా కూడా ఇవ్వను హలో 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 వెల్కమ్ వెల్కమ్ మిస్టర్ ఆదిత్య ప్రసాద్ ప్లీజ్ కమ్ మిస్టర్ ఆదిత్య ఎస్ ఆలీ జార్జ్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ హలో రమేష్ నారాయణ మర్డర్ గురించి మీతో మాట్లాడాలి మర్డరా కానీ రమేష్ నారాయణ మరణం డ్రగ్స్ ఓవర్ డోసు వల్ల మాత్రం కాదు కానీ హంతకుడు పోలీసులు తప్పుదో పట్టించడానికి చాలా తెలివిగా కానీ నేను నేను ఈ విషయంలో ఏం సహాయం సహాయం చేయగలను సార్ నీకు ప్రస్తుతం మా అనుమానం అంతా మిస్సెస్ లీలావతి నారాయణ మీదే ఉంది ఈ విషయంలో ఆవిడ చాలా తెలివిగా వ్యవహరించి భర్తను చంపి హత్యను ఆత్మహత్య అనుకునేలా చేసింది ఇవన్నీ మీరు నాతో ఎందుకు చెప్తున్నారు ఎందుకంటే నారాయణ యవ్వనంలో ఉంది పైగా అందంగా కూడా ఉంది ఆవిడ తెలుసుకుంటే ఎంతటి మగా సరే క్షణాల్లో చెప్తున్నారో చెప్తున్నారు అర్థం కావడం లేదు నేను చెప్తాను మీరు చాలా మంచివారు మీరు లీలావతి కోసం పనిచేస్తున్నారు మేము మీకు చెప్పదలుచుకుంది ఒక్కటి ఈ స్నేహం కేవలం ఒక క్రియేటివ్ హెడ్ అండ్ క్లయింట్ తరహాలో ఉంటే బాగుంటుందని ఇదొద్దు ఇదొద్దు ఇదిగో ఇదిగో ఇది ఇది తిను ఇదిగో అది వాడు బాబేం కాదు పెద్దవాడయ్యాడు కరెక్టే నేను వాడు బాబును కదా ఇతను గుడ్ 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 మొదలు పెట్టుకో మొత్తం తినే ఒక్క ఫినిష్ చెయ్యి వెరీ పరిచయం ఉందా లేదు మేనేజరు మేనేజ్ చేయబోతే నేను అదేం లేదు నువ్వు తిను ముందు తిను

కలుసుకోవడానికి రాలేదే లీలా ఫ్యామిలీ గురించి చెప్పలేదా నేను నా ఫ్యామిలీతో బిజీగా ఉన్నాను అందుకే రాలేకపోయాను ప్లీజ్ నేను చెప్పేది విను నా ఫ్యామిలీ బయట చేస్తున్నారు లీలా నో నో లీలా అంతకు మించి కిందకి వెళ్ళకు తీర్చుకో నువ్వు యు వెరీ గుడ్ బాయ్ నవ్ వెన ఐస్ క్రీమ్ అరే అప్పుడే తినేసావాడీ మరి డాడీ కంపెనీ ఎవరిస్తారు ఇంత ఆలస్యం అయింది ఏంటి అంత చల్లరిపోయింది ఏం లేదు కడుపు బాగా చెడిపోయింది అందుకే ఐ మీన్ ఐ ఓకే యా యా ఫైన్ హలో సత్య హౌ ఆర్ యు హై దివాకర్ హాయ్ ఆదిత్య నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు సారీ నేను లేట్ గా వచ్చాను నువ్వు లీల అవడం చూసావా ఆ నేను లీలా ఎవరు హై ఆదిత్య ఆ హై వైఫ్

కమ్మార్యా మీరు వెళ్ళండి నేను ఇప్పుడే వస్తాను ఆఫీస్లో డాక్యుమెంట్స్ తీసుకొని వస్తాను ఈ టైంలోనా ఇప్పుడే అది నాకు గుర్తొచ్చింది ఈ రాత్రికే నేను ఆ వర్క్ ఫినిష్ చేసి తీరాలి అర్జెంట్ ఓకే ఓకే అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు నువ్వు అక్కడికి రావాల్సిన అవసరం ఏంటి నేను రెస్టారెంట్ కి మీటింగ్ కోసం వచ్చాను తెలుసు నేను నా భార్య కొడుకులతో రెస్టారెంట్కి వెళ్తున్నానని ఒకవేళ మన విషయం సత్య చేయగలదు నా మనసు నా మాట వినడం లేదు జీయా అందుకే అక్కడికి రావాల్సి వచ్చింది ఎందుకు లేదా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు ఒక మాట చెప్పరా ఒకవేళ నేను కలుసుకోవడానికి నువ్వు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా మీ ఇంటికే వచ్చేస్తాను హలో ఎవరు మాట్లాడండి అలా గొంతు చెంచుకున్న అరవకణి సార్ మీ భార్య గనక లేచిందంటే మీ రంకు బయటపడుతుంది ఇప్పటిదాకా ఎక్కడికెళ్ళావు బట్టన్ చెందుకు ఊడిపోయాయని లేనిపోని ప్రశ్నలతో నిన్ను మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది మీకేం కావాలి